ప్యూర్ గోధుమ త్రాచు పాము అండి. 8 అడుగుల పాము ఇది. సబ్ జైలు నుంచి అక్కడ తిరుగుతుంది. అసలు ఓ రేంజ్లో ఉందండి పాము. దీన్ని పట్టాను, వాళ్ళు ఫోన్ చేస్తే ఈ రాత్రి పట్టాను. కాలం చెల్లిపోయే స్టేజ్లో అది రాలిపోతుంది. మనం తీయాలి అంటే పట్టుకొని కట్ చేసి తీస్తారు, కానీ కరెక్ట్ కాదు. వాటి ప్రాణాన్ని ఇది చేయకూడదు.
మనం కట్ చేసి తీస్తే పోతుందా ప్రాణం?
ప్రాణం వెంటనే పోతుంది కదా.
అయ్యో.
అసలు దీనికి ఏమాత్రం దెబ్బ తగిలినా పోతుంది వెంటనే. ఏంటంటే దీని నడుము ఇది వెన్నుపూస ఏం ఉండదు.
అవును.
చాలామంది పట్టే వాళ్ళు కొంతమంది గిర్రగిర్ర తిప్పి కొట్టేస్తారు.
కొట్టేస్తారు, అవును.
అసలు తిప్పితే అది తిరిగేటప్పుడు కూడా నడుము ఇదైపోయి పోతుంది, చచ్చిపోతుంది, ఉండదు.
ఇప్పుడు మనకి భద్రాచలంలో దీనికి యాంటీవీనం ఉందా?
ఉన్నాయండి, గవర్నమెంట్ హాస్పిటల్ కంపల్సరీ.
కంపల్సరీ.
ప్రైవేట్ హాస్పిటల్లో ఉంటాయి, కానీ ప్రైవేట్ హాస్పిటల్లో వాళ్ళు అమౌంట్ ఫుల్ చేస్తారు. గవర్నమెంట్ హాస్పిటల్ ఫ్రీగా ఉంది, ఇబ్బంది ఏం లేదు.
బయట ఎంత తీసుకుంటారు?
ఇది యాంటీవీనం ఒక్కొక్కటి 2000 అండి ఇంజక్షన్.
యాంటీవీనం బయట?
బయట అంటే ఎక్కువ ఉంటుంది, గవర్నమెంట్ అయితే లెక్క ప్రకారంగా 2000. కానీ.